Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏపీ కానిస్టేబుల్కు సంబంధించినటువంటి హోంగార్డ్ కేసుకు సంబంధించి. సో లాస్ట్ హీరింగ్ అయితే చూసామండి ఏం జరిగింది అనేది. సో ఆ హీరింగ్లో వచ్చేసి మనకు నెక్స్ట్ హీరింగ్ డేట్ అనేది అప్డేట్ చేయలేదు. బట్ ఇప్పుడు వచ్చేసి మనకు నెక్స్ట్ హీరింగ్ డేట్ అనేది అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఆ హోంగార్డ్ కేసుకు సంబంధించి ఈరోజు డిస్కషన్ చేసుకుందాం. అలాగే స్కోర్ కార్డు వచ్చిన తర్వాత సివిల్ కానిస్టేబుల్కు సంబంధించినటువంటి కట్ ఆఫ్స్ భారీగా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి మన వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. బట్ ఈ విషయంలో వాస్తవం ఎంతైతే ఉందో, బట్ అన్ని జిల్లాల్లో భారీగా పెరిగే అవకాశం అయితే లేదు. సో కొన్ని జిల్లాల్లో మాత్రమే సివిల్ కానిస్టేబుల్కు సంబంధించి మేల్ కేటగిరీలో అలాగే ఫీమేల్ కేటగిరీకి సంబంధించి కొన్ని జిల్లాల్లో అయితే పెరిగే అవకాశం ఉంది. అలాగే కొన్ని జిల్లాల్లో వచ్చేసి తగ్గే అవకాశం ఉందండి. సో ఏ జిల్లాలో ఏ కేటగిరీకి సంబంధించి కాంపిటీషన్ ఎలా ఉంది అనేది మనం ఈ వీడియోలో అయితే కంప్లీట్గా చూద్దాం. అలాగే మేల్ కేటగిరీకి సంబంధించి ఎక్కడ కాంపిటీషన్ ఎక్కువగా ఉంది, అలాగే ఫీమేల్ కేటగిరీకి సంబంధించి ఏ డిస్ట్రిక్ట్స్లో కాంపిటీషన్ ఎక్కువగా ఉంది, అలాగే ఎక్కడ తక్కువగా ఉంది అనే దాని గురించి అయితే మనం ఈ వీడియోలో కంప్లీట్గా అయితే డిస్కషన్ చేద్దాం. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ను విజిట్ చేసినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో అనేది లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే కామెంట్ సెక్షన్లో మీ స్కోర్ కామెంట్ చేయడం వల్ల ఎవరైనా మీ డిస్టిక్లో మీ కేటగిరీ వాళ్ళు ఉన్నట్లయితే మీకు కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. అంటే మీకంటే ముందున్నారా వెనుకున్నారా అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట మీరు చూసుకోవడం వల్ల. ఓకే, మరి డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. So first of all home guard కేసుకు సంబంధించి డిస్కషన్ అయితే చేద్దాము. మనకి ఇక్కడ ఫిల్లింగ్ నెంబర్ ఆల్రెడీ మీకు తెలిసిందే, ఓల్డ్ కేసుకు సంబంధించి 20544/2025 అండి. సో ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ హీరింగ్ డేట్. ఇక్కడ రిట్ పిటిషన్ నెంబర్ వచ్చేసి 617 అండి. ఇన్ కేస్ ఎవరైనా చెక్ చేసుకోవాలనుకుంటే ఈ నెంబర్స్ చెప్తున్నాను, మీరు సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మరి ఈ కేసు వచ్చేసి మనకు జూలై 23వ తారీఖు నెక్స్ట్ హీరింగ్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ హీరింగ్ డేట్ July 23వ తారీఖు. మరి డివిజనల్ బెంచ్ అండి ఈసారి కూడా. మరి ఈసారి ఏం జరుగుతుందో చూడాలి. అంటే మనకు కేవలం మిగిలింది ఏదైనా ఉంది కాన్సెప్ట్ అంటే ప్రొవిజనల్ లిస్ట్ మాత్రమే. సో ఆల్రెడీ స్కోర్ కార్డ్ రావడం అయితే జరిగింది. సో ఈసారి వీళ్ళు ఏ విధంగా ముందుకు వెళ్తారో అనే దాని గురించి అయితే నెక్స్ట్ హీరింగ్లో అయితే చూద్దాము. కంపల్సరీ ఈసారి హీరింగ్ అయితే వీళ్ళు అడగడం జరుగుతుంది. లంచ్ మోషన్లో కంపల్సరీ ఈసారి వీళ్ళు టైం ఇవ్వమని గ్యారంటీ అడిగే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ స్కోర్ కార్డ్ రిలీజ్ అయింది కాబట్టి కంపల్సరీ వీళ్ళైతే హీరింగ్ కోసం అడగడం జరుగుతుంది. ఇది హోంగార్డ్ కేసుకు సంబంధించండి, July 23 next hearing date. Okay, మరి ఈ హోంగార్డ్ కేసుకు సంబంధించి మనకైతే అయిపోయింది టాపిక్. ఒక్కసారి మనం వచ్చేసి మేల్ కేటగిరీలో ఈసారి సివిల్ కానిస్టేబుల్కు సంబంధించి కట్ ఆఫ్స్ ఎక్కువగా ఉన్నటువంటి జిల్లాలు అయితే చూద్దామండి. అంటే మనం అనాలసిస్ ప్రకారం విజయనగరము, అలాగే శ్రీకాకుళం, అనంతపూర్, కర్నూలు ఈ 4 డిస్టిక్ల్లో కంపేర్ టు రిమైనింగ్ డిస్టిక్ అంటే రిమైనింగ్ జిల్లాలతో పోల్చుకుంటే ఇక్కడ సివిల్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్స్ అయితే చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే కర్నూలు జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి బీసీఏ కేటగిరీలో నుంచి కూడా equal to general category 1 mark అటు ఇటు మాత్రమే ఛాన్స్ ఉండే అవకాశం ఉందండి. సో బీసీఏ కేటగిరీలో కూడా ఇక్కడ కాంపిటీషన్ అయితే మేల్ కేటగిరీలో అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. సో మేల్ కేటగిరీలో ఈసారి సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి అత్యధికంగా కట్ ఆఫ్ ఉండబోయే జిల్లాలు ఇవి. అలాగే ఫీమేల్ కేటగిరీకి సంబంధించి కూడా చూద్దాము. సో ఫీమేల్ కేటగిరీ సంబంధించి చూసుకున్నట్లయితే వైజాగ్ బీసీడీకి సంబంధించి ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉందండి. అలాగే అనంతపురం వచ్చేసి ఎస్సీ కేటగిరీకి సంబంధించి, అలాగే బీసీఏ కేటగిరీకి సంబంధించి ఇక్కడ కాంపిటీషన్ అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే గుంటూరు చూసుకున్నట్లయితే ఫీమేల్ కేటగిరీలో ఎస్సీ కేటగిరీకి సంబంధించి ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే అనంతపూర్ చూసుకున్నట్లయితే బీసీఏ మరియు ఎస్సీ అంటే కంపేర్ టు రిమైనింగ్ డిస్టిక్ అనంతపూర్లో ఫీమేల్ కేటగిరీలో కొంచెం కాంపిటీషన్ ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉందండి. ఇవి అంటే మన అనాలిసిస్ ప్రకారం కాంపిటీషన్ ఎక్కువగా ఉండే జిల్లాలు ఇవి. మరి మీడియంగా ఉండే జిల్లాలు చూసుకున్నట్లయితే మేల్ కేటగిరీకి సంబంధించి ప్రకాశం జిల్లా మరియు వైజాగ్ అండి. బోత్ వైజాగ్ అలాగే గుంటూరు ఈ 3 డిస్టిక్ కూడా మీడియం కట్ ఆఫ్స్ ఉండే అవకాశం ఉంది సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి మేల్ కేటగిరీలో అండి. సో మేల్ కేటగిరీలో ఈ 3 డిస్టిక్స్ కూడా కాంపిటీషన్ కొంచెం తక్కువగా ఉంది అంటే మనం అనాలిసిస్ చేసినటువంటి స్కోర్స్ని బట్టి చూస్తే. అలాగే మనకు వచ్చేసి ఎక్కువగా ఉన్న జిల్లాలు చూసుకున్నాము, ఒకసారి తక్కువగా ఉన్న జిల్లాలు కూడా అయితే చూసుకున్నాము. సో ఇప్పుడు ఏదైతే మనం ఇన్ఫర్మేషన్ చెప్తున్నామో అది కేవలం మన అనాలిసిస్ బట్టి మాత్రమే. సో అది తక్కువగా ఈసారి చిత్తూరు జిల్లా ఉండే అవకాశం అయితే ఉందండి. మేల్ కేటగిరీ వచ్చేసి చిత్తూరు జిల్లా సివిల్ కానిస్టేబుల్కు సంబంధించి తక్కువ కాంపిటీషన్ అయితే ఉండడం జరిగింది. అలాగే కృష్ణా డిస్టిక్ కూడా సేమ్ అండి. అలాగే ఈస్ట్ గోదావరి మరియు వెస్ట్ గోదావరి కూడా ఈసారి కాంపిటీషన్ తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే కడప డిస్టిక్కు సంబంధించి కూడా కేవలం ఇక్కడ బీసీఏ మరియు బీసీబీ మరియు బీసీడీ కేటగిరీ కొంత కాంపిటీషన్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది తప్ప ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా కాంపిటీషన్ తక్కువగా ఉండే అవకాశం అయితే ఉందండి. ఇది మేల్ కేటగిరీకి సంబంధించి తక్కువ కాంపిటీషన్ అంటే రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ సివిల్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్స్ అయితే తక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో అలాగే ఫీమేల్ కేటగిరీకి సంబంధించి చూసుకున్నట్లయితే అతి తక్కువగా కాంపిటీషన్ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్స్ ఒకసారి అయితే చూద్దాము. చిత్తూరు అలాగే కృష్ణా, డిస్టిక్, ఈస్ట్ గోదావరి మరియు వెస్ట్ గోదావరి, అలాగే ప్రకాశం డిస్టిక్. సో ప్రకాశం డిస్టిక్ వచ్చేసి కొంత ఎస్సీ ఫీమేల్ కేటగిరీలో కాంపిటీషన్ ఉంటుంది. అలాగే రిమైనింగ్ వచ్చేసి కొంత తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది రిమైనింగ్ కేటగిరీస్లో. సో ఈసారి ఇక్కడ చూసుకున్నట్లయితే కేవలం ఎస్సీ ఫీమేల్ కేటగిరీలో కాంపిటీషన్ ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. సో అలాగే కడప కూడా ఫీమేల్ కేటగిరీలో కేవలం బీసీడీలో కొంత కాంపిటీషన్ అయితే చూస్తాము. సో అదర్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఫీమేల్లో కడప కూడా చాలా తక్కువగా ఉండే అవకాశం అయితే ఉందండి. ఇది ఫీమేల్ కేటగిరీకి సంబంధించినటువంటి ఏ డిస్ట్రిక్ట్స్ అంటే తక్కువ కట్ ఆఫ్స్ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్స్ అండి. అలాగే ఇప్పుడు మనమైతే ఓవరాల్గా చెప్పుకున్నాం అంటే మేల్ కేటగిరీకి సంబంధించి కాంపిటీషన్ ఎక్కడ ఎక్కువగా ఉంటుంది, అలాగే ఫీమేల్ కేటగిరీకి సంబంధించినటువంటి కాంపిటీషన్ ఎక్కడ ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి అయితే మనం చెప్పుకోవడం జరిగింది. సో చాలామంది 140+ ఉంటుంది కట్ ఆఫ్స్ అంటున్నారు. సో కేవలం విజయనగరం మరియు శ్రీకాకుళంలో మాత్రమే 140+ ఉండే అవకాశం ఉంది. అలాగే ఆ తరువాత చూసుకున్నట్లయితే అత్యధికంగా అనంతపూర్ మరియు మన కర్నూలు జిల్లాకు సంబంధించి కట్ ఆఫ్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది తప్ప, సో రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్లో కట్ ఆఫ్స్ అనేవి చాలా మీడియంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది మరి మన అనాలిసిస్ని బట్టి మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి district cut offs. Okay, anyway మీకు గన మన కంటెంట్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అనమాట. మీ యొక్క మార్క్స్ కామెంట్ సెక్షన్లో తెలియజేయడం ద్వారా, సో కామెంట్ చేసేటువంటి అదే డిస్టిక్ మీ కేటగిరీ అభ్యర్థి ఉన్నట్లయితే తన మార్క్స్ కూడా కామెంట్ సెక్షన్లో ఉండడం వల్ల మీకు అనేది కొంత అనాలిసిస్ వచ్చే అవకాశం ఉంది. సో కొంత ఐడియా వచ్చే అవకాశం ఉందండి. ఎనీవే thank you, జై హింద్. మరో అప్డేట్ ఏదైనా ఉంటే మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.